నమస్తే, నేను ప్రియ. Welcome to BS ABN news. Srisailam Mallanna ఆలయానికి పెరిగిన భక్తుల రద్దీ. వరుసగా సెలవులు రావడంతో విద్యా సంస్థలు ప్రారంభం కానుండడంతో స్వామి అమ్మవార్లకి మొక్కులు తీర్చుకునేందుకు దర్శనానికి భారీగా వచ్చిన భక్తులు. భక్తుల రద్దీ దృష్ట్యా శని ఆది సోమవారాలలో ఆర్జిత అభిషేకాలు, కుంకుమార్చనలు నిలుపుదల. ఉచిత శీఘ్ర దర్శనాలకు పోటెత్తిన భక్తులు. భక్తులకు ప్రత్యేక ఏర్పాట్లు చేసిన ఈవో శ్రీనివాసరావు. నంద్యాల జిల్లా ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీశైలంలో ముక్కంటి మల్లన్న ఆలయానికి భక్తులు రద్దీ. వరుసగా సెలవులు రావడం, విద్యా సంస్థలు ప్రారంభం కానుండడంతో స్వామి అమ్మవార్లకు మొక్కులు తీర్చుకునేందుకు దర్శనానికి భారీగా వచ్చారు భక్తులు. శ్రీశైల క్షేత్రం అంతా భక్తజనంతో సందడి వాతావరణం నెలకొంది. వేకువజాము నుండి పాతాళగంగలో పుణ్యస్నానాలు ఆచరించి భ్రమరాంబ మల్లికార్జున స్వామి అమ్మవార్ల దర్శనార్థమై క్యూ లైన్లో దర్శన కంపార్ట్మెంట్లో బార్లు తీరారు. స్వామి అమ్మవార్ల దర్శనానికి భక్తులు త్వరత్వరన దర్శనం అయ్యే విధంగా అధికారులు ఏర్పాటు చేశారు. మరోపక్క భక్తుల రద్దీ దృష్ట్యా శని ఆది సోమవారాలలో అర్జిత అభిషేకాలు, కుంకుమార్చన నిలుపుదల చేశారు. సామాన్య భక్తులకు ఉచిత శీఘ్ర దర్శనానికి భారీగా పెరిగిన భక్తులు రద్దీ. మరోపక్క ఆన్లైన్లో 500 రూపాయలు స్పర్శ దర్శనానికి టికెట్ బుక్ చేసుకున్న వారికి మూడు విడతలుగా ఉదయం 7:30, మధ్యాహ్నం 2:30, రాత్రి 9 గంటలకు స్పర్శ దర్శనానికి అనుమతిస్తున్న అధికారులు. భక్తుల రద్దీ దృష్ట్యా ఆలయ క్యూ లైన్లలో భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా స్వామి అమ్మవార్లను దర్శించుకునేలా ఆలయ ఈవో శ్రీనివాసరావు అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. దర్శనార్థమై క్యూ లైన్లు, కంపార్ట్మెంట్లలో ఉన్న భక్తులకు ఎప్పటికప్పుడు పాలు, అల్పాహారం, బిస్కెట్లు, మంచినీరు అందిస్తున్నామని దేవస్థానం ఈవో శ్రీనివాసరావు తెలిపారు.